Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ బిడలంగా మనము విశ్వాసులంగా ఉన్నాము. నిజదేవుని నమ్ముకొని నిజదేవుని సేవించే బిడలంగా ఉన్నాము కనుక ఈ అనుదినము ఈ రీతిగా విశ్వాసాన్ని బలపరుచుకుంటూ మన దినచర్యలో మరి మన పరిస్థితులు ఏ రీతిగా ఉన్నవి, మనం ఎలా జీవిస్తున్నామో, మరి ఏమైనా దేవుని నామానికి మరి ఘనత తెచ్చే రీతిగా ఉన్నామా, దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా ఉన్నామా అని ఒకసారి మన దినచర్యలో మన రోజువారీ జీవితంలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎక్కడ ఏమైనా పొరపాటులు చేశావేమో, మరి దేవునికి వ్యతిరేకంగా జీవించావేమో, ఇతరుల పట్ల మనం ఏ రీతిగా మాట్లాడామో, మరి తోటి వారి స్నేహితుల పట్ల విశ్వాసుల పట్ల మనం ఏ రీతిగా ప్రవర్తించాము అనేవి మనం ఒకసారి చూసుకుంటే ఏమైనా మరి ఇబ్బందికరంగా దేవుని నామానికి అవమానంగా కలిగించే రీతిగా ఏమైనా మాట్లాడి ఉన్నామేమో, లేక ఈ లోకానుసారంగా జీవించావేమో, ఈ లోకానుసారమైన మాటల్లో పడిపోయావేమో అని ఒకసారి మనకి అర్థమవుతుంది. ఈ మాటలు విన్నప్పుడు నిజమే కదా, మనం దేవునిలో బలంగా ఉన్నవారము, ఈ రీతిగా మాట్లాడకూడదు, ఇలాంటి పనులు చేయకూడదు, ఎక్కడా దేవునికి దూషణ పాలు చేసే రీతిగా మనం జీవించొద్దు, దేవుని నామాన్ని ఎల్లప్పుడూ ఘనపరిచే రీతిగా జీవించాలని ఒక ఆలోచన కలిగి మనం ఉంటాము కనుక ఈ మాటలు విన్నప్పుడు మన హృదయాన్ని సరిదిద్దుకునే వారంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇవి క్రైస్తవ బిడ్డల కొరకు మాత్రమే నేను మాట్లాడుచున్నాను. ఎందుకంటే క్రైస్తవ బిడ్డలంగా మనం ఉన్నాము. మరి మనకు వచ్చిన పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని సందర్భాలలో మరి కొంచెం నిరాశ నిస్పృహలో పడిపోయి మనం చేసిన ప్రార్థనకి సమాధానం రాక మనకున్న సమస్యలు తీరట్లేదని కొంచెం లోకం వైపు చూసే రీతిగా ఉంటాము కనుక ఆ రీతిగా ఉండొద్దు. మరి దేవుడు తప్పక మన పట్ల కార్యములు చేస్తాడు. మనలో యథార్థత ఉండాలి, మనలో నీతి ఉండాలి, మరి దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలనే మాటలు మనం మాట్లాడుకుంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, నేను కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. నేను ఈ రీతిగా మరి బయటికి వెళ్ళలేని పరిస్థితిలో నేను పరిచర్య చేయలేను. ఎందుకంటే నేను అన్ని విధాలా దేవుడు నాకు అన్ని సమృద్ధి ఇచ్చాడు. కానీ మరి ఇంటిలో అందరూ రక్షణ పొందరు కదా, మరి నా భర్త రక్షణ పొందలేదు. నేనే బయటికి వెళ్ళి పరిచర్య చేయడానికి తను ఒప్పుకోడు గనుక నేను ఎలాగైనా దేవుని పని చేయాలని ఎంతో ఆశ కలిగి దేవుణ్ణి అడుగుతున్న, ప్రభువా నేను ఏ రీతిగా చేయాలి తండ్రి, నా మాటలు మరి కొందరినైనా విశ్వాసాన్ని బలపరిచే మాటలుగా ఉండాలి అని దేవుణ్ణి అడిగినప్పుడు ఇలాంటి అవకాశం నాకు దొరికింది గనుక నేను దేవుని పరిచర్యలో ఒక పనిముట్టు వలె, ఒక పాత్ర వలె వాడబడుతున్నాను. మరి దేవుడు కూడా నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఈ రీతిగా విశ్వాసమైన మాటలు అనేకులకు వినిపించే రీతిగా నన్ను ఈ రీతిగా నడిపిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను మీ కొరకు కూడా చెప్తున్నాను, మీరు కూడా ఏదో రకంగా మరి దేవుని పరిచర్య చేయాలని ఆశ కలిగి నీకు మనవి చేస్తున్నాను. దయచేసి ఈ రోజు నుంచైనా ఏ రీతిగా పరిచర్య చేయాలి, ఏ రీతిగా దేవుని మాటలు చెప్పాలి, మరి ఒక్కరినైనా దేవునిలో బలంగా నడిపించే వారంగా ఉండాలని ఒక తీర్మానం నీలో కూడా రావాలి. మరి నీవు కూడా నీ ఇంటి పరిస్థితులను బట్టి బయటికి వెళ్ళి పరిచర్య చేయలేని స్థితిలో ఉన్నావేమో, అట్లా అయితే ఒకసారి గమనించు. నేను ఏ రీతిగా ఈ యూట్యూబ్ ద్వారా, ఈ ఛానల్ ద్వారా నేను విశ్వాసమైన మాటలు చెప్తున్నానో, మీరు కూడా ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని మరి దేవుని పరిచర్య కొరకు మీరు చేయాలి. కొన్ని ఆత్మలైనా ముందుకు నడిపించే వారుగా ఉండాలని నేను ఆశ కలిగి మీకు మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుంది. ముందు ముందు వాక్యం కూడా కరువవుతుంది కనుక మరి ఇప్పటికి కూడా క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నవి. ఎక్కడ సువార్త ప్రకటించుతున్నారు వాళ్ళని ఇబ్బంది పెట్టేవారు ఎందరో లేస్తున్నారు. మరి మనం మౌనంగా ఉండకుండా దేవుని పరిచర్య కనీసం ఈ రీతిగానైనా చేసి కొందరికైనా మరి మాటలు వినిపించినప్పుడు మరి వారు కూడా నిజంగా బలంగా దేవునిలో ముందుకు వెళ్ళేవారుగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ముందు నీలో యథార్థత ఉండాలి, నీలో నీతి ఉండాలి, నీలో ఏక మనసు ఉండాలి. దేవుని నామాన్ని ఘనపరిచే రీతిగా దేవుని చిత్తానికి లోబడి వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్న నీవు నీ విశ్వాసమైన మాటలు కొందరికైనా వినిపించి మరి కొందరినైనా దేవుని మార్గంలో నిత్య రాజ్యానికి వారసులు చేసే ప్రయత్నము నీవు చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని మనం ఛానళ్ళల్లో వీడియోలు చూస్తూ ఉంటాము. ఇతరులు మరి కొందరు మరి క్రైస్తవులు కాకుండా అన్యులు ఎన్నో మరి వీడియోలు పెడుతూ ఉంటారు. ఆ వీడియోలు చూసినప్పుడు ఎన్నో లైక్స్ వస్తుంటవి, ఎన్నో మెసేజ్లు కామెంట్ రూపంలో ఇస్తూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మరి క్రైస్తవ బిడ్డలంగా మనము ఇలాంటి మెసేజ్లు విన్నప్పుడు విని వదిలేస్తున్నారు. నాదే కాదు, నన్నేదో నా కొరకు నేను లాభం పొందాలని నేను మీ కొరకు మనవి చేయడం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, మన క్రైస్తవ బిడ్డలు ఎందరో మరి విశ్వాసమైన మాటలు కానీ, మరి దేవుని వాక్యం కానీ, పాటలు కానీ ఎన్నో ఛానళ్ళల్లో వస్తున్నవి, వింటున్నాము. కానీ మనం వెంటనే వేరే దానికి వెళ్ళిపోతున్నాము. విన్నప్పుడు మన క్రైస్తవ బిడ్డలని మనము ప్రోత్సహించే రీతిగా ఉండాలి. లైక్ చేసి మరి చిన్న కామెంట్ ఇచ్చి వారిని ప్రోత్సహించి, అమ్మా సిస్టర్ బ్రదర్ ఈ రీతిగా మీరు మెసేజ్ ఇస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా మంచి మంచి మెసేజ్లు ఇవ్వండి, మేము దేవునిలో బలంగా వాడబడుతున్నామని చిన్న కామెంట్ ఇచ్చినప్పుడు మరి ఇలా మెసేజ్ ఇచ్చేవారికి కూడా ఎంతో ప్రోత్సాహంగా బలంగా ఉంటుంది. ఇంకా నేను దేవుని పరిచర్య చేయాలి, ఇంకా ఎలాంటి మాటలు మాట్లాడాలనే ఆలోచన కలిగి ఆశ కలిగి ఉంటారు. దయచేసి నాకే కాదు, నాకు ఇంకా ఇతరులకు కూడా మీరు మన దేవుని విశ్వాసులైన బిడ్డలు వాక్యం వచ్చినప్పటికీ పాటలు వచ్చినప్పటికీ దేవుని మెసేజ్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి మీరు తప్పనిసరిగా లైక్ చేసి చిన్న కామెంట్ రూపంలో ఇచ్చి ప్రోత్సహించండి. మీరు కూడా ఇలా మెసేజ్ ఇచ్చి ఇలా పరిచర్య చేయాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు చాలా బాధేస్తుంది. మనం క్రైస్తవ బిడ్డలు ఎందరో ఉన్నారు ఈ లోకంలో, ఎందరో విశ్వాసులు ఉన్నారు. కానీ ఇతరులు వీడియోలు చూసినప్పుడు ఎన్నో లైక్స్, ఎన్నో మరి కామెంట్స్ వస్తూ ఉంటవి. మన క్రైస్తవులు ఎందుకు ఈ రీతిగా మౌనంగా ఉన్నారు? మరి ఇలాంటి లైక్స్ వచ్చినప్పుడు, కామెంట్ వచ్చినప్పుడు ఇతరులు కూడా చూడటానికి ఎంతో ఇష్టపడతారు. ఈ మెసేజ్లో ఏదో బలమైన మాటలు ఉన్నవి, ఈ మెసేజ్లో దేవుని మాటలు ఉన్నవి, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మరి ఇందరూ ప్రోత్సహిస్తున్నారు, ఇంతమంది కామెంట్ చేస్తున్నారు, ఇంతమంది లైక్ చేస్తున్నారనే ఇతరులకి విశ్వాసులకి ఎంతో ఆశ కలిగి వీడియో చూడటానికి అవకాశం ఉంటుంది. దయచేసి మీరు తప్పనిసరిగా లైక్ చేసి మరి చిన్న కామెంట్ ఇచ్చి మరి ఎవరైనా నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు ఈ మాటలు వారికి వినిపించి వారిని కూడా బలంగా ముందుకు నడిపించండి. మనం ఈ రీతిగా పరిచర్య చేయొచ్చు. నేను ఎంతో మనవి చేస్తున్నాను, నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో నెమ్మదిగా ఉంటుంది. నేను మరి దేవునిలో బలంగా వాడబడుతున్నాను. ఈరోజు నేను మీకు చెప్పడం కాదు, నేను కూడా మీకు ఇలాంటి మాటలు నేను మెసేజ్ రూపంలో ఇచ్చినప్పుడు నా జీవితాన్ని కూడా సరిచేసుకొని ఇంకా నేను దేవునిలో బలంగా వాడబడుతున్నాను. ఇంకా ఎన్నో మాటలు చెప్పాలని దేవుణ్ణి అడుగుతున్న ప్రభువా, నేను కాదయ్యా, నాలో నీవుండి మాట్లాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని తాకి వారిని ఒక్కరినైనా దేవునిలో బలంగా నడిపించయ్యా, నీ కృపలో నిత్య రాజ్యానికి వారసులు చేయని నేను మీ కొరకు అనుదినము ప్రార్థన చేయుచున్నాను. నా మెసేజ్ వింటున్న ప్రతి ఒక్కరి కొరకు భారం కలిగి నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనం క్రైస్తవ బిడ్డలో మనం మనం ప్రోత్సహించుకోవాలి. దేవుని పరిచర్యలో ముందుకు నడిసే వారంగా ఉండాలి. దయచేసి నేను ఈ మాట కొరకు నేను చెప్పాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను. మనం క్రైస్తవ బిడ్డలంగా ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరు ఎలాంటి మెసేజ్ ఇచ్చినా వినండి. విని అందులో కొన్ని మాటలు మనకి జీవితానికి సరిపోయే మాటలు, దేవునికి దగ్గరగా జీవించే మాటలు మనము మన హృదయంలోకి తీసుకొని మరి నెమరవేసుకోవాలి. ఎవరు చెప్పినా వినటానికి వేగలపడే రీతిగా ఉండాలి. మీకు దొరికిన సమయంలో ఇలాంటి మెసేజ్లు విన్నప్పుడు తప్పనిసరిగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఆ కామెంట్ ద్వారా, లైక్ ద్వారా ఇంకా పరిచర్య ముందుకు నడువుటకు ఎంతో ఆధారంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవునిలో బలపడాలి, మీరు దేవుని చిత్తంలో నడవాలి, మీరు నిత్య రాజ్యానికి వారసులం కావాలి. క్రైస్తవులం అంటే ఏదో దేవుని నమ్ముకున్న వారంగా కాదు, నిత్య రాజ్యం కొరకు ఎదురు చూసి ప్రయాసపడే రీతిగా ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మెసేజ్ వింటున్న నీవు ఈ రోజు నుంచి నీవు దేవునిలో బలంగా వాడబడాలి, నమ్మకంగా యథార్థత కలిగి ఉండాలి. దేవునిలో నీవు నిబంధన చేసుకొని దేవుని పరిచర్యలో కూడా నీవు మరి అడుగు పెట్టే రీతిగా ఉండాలి. నీకు కూడా అవకాశం ఉంది. నీకు కూడా ఇంటిలో నుంచి బయటికి వెళ్ళి పరిచర్య చేయలేని స్థితిలో ఉన్నట్లయితే దయచేసి మీరు ఈ మెసేజ్ విన్నప్పుడు ఒక ఆలోచన కలిగి ఉండండి. నేను కూడా ఈ సిస్టర్ గారి వల్ల ఈ రీతిగా నేను పరిచర్య చేయొచ్చని మరి ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని దేవుని మాటలు వినిపించండి. వినిపించి అనేకుల్ని పురికొల్పి ముందు ప్రోత్సహించి ముందుకు నడిపించగలరని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, సమయాన్ని వ్యర్థం చేయొద్దు. ఇంటిలో ఖాళీగా ఉన్న మరి సహోదరి అయినప్పటికీ సహోదరుడు అయినప్పటికీ ఈ ఆలోచన కలిగి సమయాన్ని వ్యర్థం చేయకుండా, వ్యర్థమైన వీడియోలు చూడకుండా, వ్యర్థమైన ముచ్చట్లు పెట్టకుండా ఈ రీతిగా పరిచర్య చేయండి. దేవుని నామానికి ఘనత తెచ్చేవారుగా ఉండాలి. ఇలాంటి మాటల ద్వారా ఒక హృదయమైన కదిలించబడి దేవుని నామానికి ఘనత మహిమ తెచ్చే బిడ్డలంగా ఉందాము. మనలో నీతి న్యాయం మరి యథార్థత నిజంగా ఉన్నప్పుడు మన పరిచర్య కొనసాగుతుంది. మరి నా మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ దయచేసి అనేకులకు షేర్ చేయండి, మాటలు వినిపించండి. దేవునిలో ఇంకా మనం ఏ రీతిగా ఉండాలా, దేని కొరకు మెసేజ్ ఇవ్వాలా, ఈ మెసేజ్ బాగుందమ్మా, మాకు నిజంగా మా నిజ జీవితంలో జరిగే మాటలు మేము ఈ మెసేజ్ విని బలపడుతున్నామని ఒక చిన్న కామెంట్ మీ హృదయానికి ఏదనిపిస్తుంది కామెంట్ చేసి నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించండి. ఇంకా ఎన్నో మాటలు, ఎన్నో బలమైన మాటలు నేను మీకు వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. నా శరీరం సహకరించకపోయినా, నా శరీర బలహీనతలు ఉన్నప్పటికీ, నేను ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ, మరి నా ఇంటిలో నా ఎన్నో ఇబ్బందులు అంటే కుమార్తె వివాహం కొరకు నేనెంతో మరి బిజీ బిజీగా ఉన్నప్పటికీ పరిచర్య ఆపకుండా ఈ రీతిగా మెసేజ్ ఇస్తున్నా. ఈరోజు ఇచ్చిన మెసేజ్ దేవుని కొరకు తక్కువైనప్పటికీ విశ్వాసులంగా ప్రోత్సహించబడాలని, విశ్వాసులంగా పరిచర్య చేయాలని, మరి మీరు కూడా ఈ రీతిగా పరిచర్య చేసి దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉండాలని ఈ మాటలు మీకు చెప్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్న నీవు కూడా ఈ రీతిగా ఇలాంటి ఛానల్ ద్వారా మీరు మెసేజ్ ఇవ్వండి, అనేకులకి మీ మాటలు తెలియపరచండి. నేను ఏ వీడియో చూసినా, ఏ మెసేజ్ చూసినా తప్పనిసరిగా అందులో కొన్ని మాటలైనా నా హృదయానికి తీసుకుంటాను. వారికి తప్పనిసరిగా లైక్ చేసి మరి చిన్న కామెంట్ రూపంలో నేను ఏ రీతిగా బలపడ్డానో తెలియపరుస్తున్నాను. మీరు కూడా ఆ రీతిగా ఉండి క్రైస్తవులంగా మరి ఉద్యమం అనేది లేవాలి. మరి ఇతర అన్యులైతే ఎంతగానో ప్రోత్సహించుకుంటారు, వినోదాలు చూస్తుంటారు, ఎన్నెన్నో మరి ఎన్నెన్నో వీడియోలు చూడరాని కూడా చూసి ఎంతగానో అనేకులకి మరి వేల కొద్దీ లైకులు కానీ మరి కామెంట్స్ వస్తుంటే మనం ఎందుకు ఉండాలా? మనం నీతిగా న్యాయంగా క్రైస్తవ బిడ్డలంగా మరి పరిచర్య రీతిగా విశ్వాసాన్ని బలపరిచే రీతిగా ఉన్నాం గనుక మనం కూడా ప్రోత్సహించుకుందాము, మనం కూడా ముందుకు వెళ్దాము, మనం కూడా పరిచర్య చేసి దేవుని నామాన్ని ఘనత తెచ్చే బిడ్డలుగా ఉండాలని ఈ మాటలు విన్న మీరు ముందుకు వచ్చి దేవుని నామాన్ని ఘనత తెచ్చి నిత్య రాజ్యానికి వారసులుగా మరి కొనసాగిస్తారని నేను నమ్ముతున్నాను. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని నన్ను దేవుని పరిచర్యలో వాడుకొనుగాక. ఆమేన్. Praise the Lord.